కూడా ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ చూసినా కూడా ఇంత గొప్పగా లేదు. అందుకోసమనే మన భారతదేశాన్ని ప్రపంచ దేశాలు చాలా గొప్పగాను పవిత్రంగాను చూస్తూ ఉంటాయి. అందులో భాగంగా మరి అంత గొప్పగా ఉన్నటువంటి మన సంస్కృతి, మన సాంప్రదాయాలు రోజు రోజుకు సంవత్సరాలు మారే కొద్దీ ఎంత హీనంగా దిగజారిపోతున్నాయో, ఎంత ఘోరంగా ఉంటున్నాయో, దానికి కారణం ఎవరో ఏమో అనే ఒక సందర్భంలో పుట్టినటువంటి పాట ఇది. మీరు బాగా వినండి, దానికి ఆలోచన చేయండి. దాంట్లో కొద్ది గొప్ప మన వంతుగా మార్చాలి మన పిల్లల్ని అనే ఆలోచన మీరు చేస్తారనే ఆలోచనతో పాడుతున్నాను.
చాలా బాగా చెప్తున్నారు సార్.
మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా దిగజారిపోతోంది, యోచించమంటోంది. మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా దిగజారిపోతోంది, యోచించమంటోంది. హైటెక్ కంప్యూటర్ అంట, పొరుగు దేశం ప్రొసీజర్ అంట, అయ్య చేసిన అప్పు కూడంట, మన దేశాన్ని తాకట్టు పెట్టి తల్లడిల్లే రైతుల ఘోష తట్టదాయే ఈ పాలకులకు, తల్లడిల్లే రైతుల ఘోష తట్టదాయే ఈ పాలకులకు. కరెంటు లేక కాల్వలు రాక పంటలన్నీ ఎండిపోయే, నాడు వ్యవసాయ రంగంలో ముందున్న దేశం వెనుకబడి ఎదురు చూసే, నేడు కష్టపడకుండానే కడుపులోకి కూడు కంప్యూటరే పెట్టునంట, కంప్యూటరే పెట్టునంట. మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా దిగజారిపోతోంది, యోచించమంటోంది, యోచించమంటోంది. జనపద కళలెన్నో ఉన్నా, దేశవాళీ నృత్యాలు ఉన్నా, బ్రేకు డ్యాన్సులే మనకు ముద్దు, బ్రెయిన్ చెదిరే మ్యూజిక్ సిద్ధు, చెవులు పగలా కొట్టే వెస్టనే పోరగాళ్లకు చాలా ఇష్టం, చెవులు పగలా కొట్టే వెస్టనే పోరగాళ్లకు చాలా ఇష్టం. మైకేలు జాన్సన్ బ్రేకు డాన్సులే నర నరాన ఇమిడిపోయే, నాడు సంగీత సాహిత్య కళలున్న దేశం మాసిలతే అల్లుకొని, ఇక పల్లె పాటలు పోయి డప్పు విధులు విధులు డప్పు, ఇక పల్లె పాటలు పోయి డప్పు విధులు బదులు ముక్కు ములుగులు ములుగునంట, ముక్కు ములుగులు ములుగునంట. మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా దిగజారిపోతోంది, యోచించమంటోంది, యోచించమంటోంది. ఆడపిల్ల ప్రాణంబు కన్నా మానానికి విలువిచ్చే దేశం, చలనచిత్రాలలో స్త్రీలు అరే చిత్రంగా వేస్తున్న వేషం, మోకాళ్ళకు పైన మిడ్డి మోడలంటూ వేస్తున్నారే, మోకాళ్ళకు పైన మిడ్డి మోడలంటూ వేస్తున్నారే. ఉల్లిపోర చీర ఒళ్ళంతా కనిపించే జాకెట్లు ఫ్యాషన్ వాయే, నాడు విదేశీ వస్త్రాన్ని వద్దన్న దేశం మళ్ళీ మన్ని మొండికేసే, ఇక కోకలు రకలు కట్టకుండానే మిడ్డీలు సరిపోవునంట, అరే మిడ్డీలు సరిపోవునంట. మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా దిగజారిపోతోంది, యోచించమంటోంది, యోచించమంటోంది. అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా నడిచి వస్తే అన్ అసలైన స్వాతంత్రమాని అన్నారు గాంధీ గారు. నడవడానికి ఆడాలేరి కడుపులోనే చంపుతున్నారే, నడవడానికి ఆడాలేరి కడుపులోనే చంపుతున్నారే. ముక్కు పచ్చని పిల్లల్ని కూడా సొమ్ము కోసం అమ్ముడాయే. నాటి స్వాతంత్రమేమాయ, త్యాగాలు ఏమాయ, ఆడపడుచు హీనమాయే. ఇప్పుడు గాంధీ మళ్ళీ దేశానికి వస్తే నాది కాదనెల్లుతాడు, ఒక క్షణమైన ఉండనంటాడు. మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా దిగజారిపోతోంది, యోచించమంటోంది, యోచించమంటోంది. శాస్త్రీయ పరిజ్ఞానమున్న చదువుకున్న మేధావులున్న అయ్యో ఉపాధి లేక యువత పొరుగు రాష్ట్రాలకే వలస. విద్యాధికారి మేధలు విద్యార్థుల గుండెల కోతలు, విద్యాధికారి మేధలు విద్యార్థుల గుండెల కోతలు. ఎంసెట్ లీకు ఈ సెట్టు లీకు చదువులన్నీ అమ్ముడాయే. నాడు సరస్వతీదేవి అనుకున్న దేశం సొమ్ము కోసం అమ్ముడాయే. నీకు మార్కులు ర్యాంకులు చదువుకుంటే రావు, చదువుకుంటే వస్తాయంట, చదువుకుంటే వస్తాయంట. మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా దిగజారిపోతోంది, యోచించమంటోంది, యోచించమంటోంది, యోచించమంటోంది.
Thanks sir. Thanks sir.
Thanks.
Thanks sir.